సో గాయస్, మనమైతే శ్రీ జనార్దన స్వామి వారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాం, చూపిస్తాను చూడండి. నెక్స్ట్ మన గుడి వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. మా పంచాయతీ కూడా ఉంది ఇక్కడ చూడండి మీరు. సైకిల్ మీద అయితే వెళ్తున్నాను ఇప్పుడు. అదిగోండి పంచాయతీ అనమాట. సో ఈ పంచాయతీ పక్కనే ఆంజనేయ స్వామి గుడి. సో ఈ పంచాయతీ పక్కనే అనమాట ఆంజనేయ స్వామి గుడి. ఇప్పుడు మీకైతే అవుట్లుక్ అయితే చూపిస్తాను చూడండి. 1 minute please. ఓకేనా? ఇక్కడికి రెండు గుళ్ళు చూసాం మనం. ఆ ముందుకు వెళ్తే రామాలయం వస్తుంది, కానీ అక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ రోడ్డు అయితే బ్లాక్ చేస్తున్నారు అక్కడ, మీరు చూడొచ్చు అనమాట. రోడ్డు అయితే చాలా బ్లాక్ చేసేసారు అక్కడ. సో అందుకని ఇప్పుడు మనం యూటర్న్ తిప్పుకుని అయితే వెళ్తాం. ఇప్పుడు మనం మ్యాక్సిమం అక్కడైతే రోడ్డు లేదు, మన యూటర్న్ తిప్పుకుని వెళ్ళాలి. గుళ్ళు చూపిద్దాం అనుకుంటున్నాను నేను ఇప్పుడైతే. ఇంకా రెండు గుళ్ళు ఉన్నాయి నాకు. అది మనకి మెయిన్ గుళ్ళు అనమాట. నేను చూపించిన జగన్నాథ స్వామి గుళ్ళో మే 11వ తారీఖున కళ్యాణం జరుగుతుంది. ఇది విన్నకోట, ఆంధ్రప్రదేశ్. ఇది గుడివాడ దగ్గర. కొన్ని గుడిలో అడగండి, ఎవరైనా చెప్తారు. ఇదేంటంటే ఇప్పుడు 5 రోజుల కళ్యాణం, అది హోమం అన్నీ చేస్తారు. ఇది పూర్వభాద్రవం తర్వాత ఆంజనేయ స్వామి గుడిలో చేస్తారనమాట. ఓకే, రామాలయంకి వెళ్ళాక మాట్లాడుకుందాం. రామాలయానికి అయితే వెళ్తున్నాం. రామాలయానికి వెళ్ళే దారిలోనే శివాలయం ఉంది, అదే చూపించుకుని వెళ్తాను నేను. స్పీడ్గా తొక్కట్లేదు అనుకోకండి, ఇది గేర్ సైకిల్ అంతా చూస్తాను, కవర్ చేస్తే వెళ్తున్నా చూడండి మీరు. ఇది పాల కేంద్రం, కనిపించేదే శివాలయం. ఇక్కడ కూడా బ్లాక్ చేసి ఉండారు మీరా, ఏం మనుషులు అయ్యా మీరా. సో ఇక్కడైతే ఆగుదాం పక్కన.
మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, అదే శివాలయం. ఓకే, మొన్నే అయితే ఫెన్సింగ్ అయితే కట్టారు. మీకు అక్కడ కనిపిస్తుందా? అదే రామాలయం, అదే రామాలయం. దాని దగ్గరికి అయితే వెళ్దాం ఇప్పుడు. తోటకూర సొక్కకూర, జస్ట్ వన్ హ్యాండ్ క్యాచ్. మీకు ఈ వీడియో చూసిన వాళ్ళకి క్రికెట్ అంటే ఎవరికి ఇష్టం నాకు చెప్పండి. నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం, కానీ ఈ మధ్య ఆటలా వచ్చేసాను రామాలయం దగ్గరికి. పక్కనే పెద్ద టవర్. ఓకే, చూసారు కదా రాముడు వారు. మన నెక్స్ట్ స్టాప్ ఇంటికి వెళ్ళిపోదాం. ఇలా అయితే వెళ్తున్నాను, తిరిగి అయితే వెళ్తున్నాను నేను. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను, తిరిగి వెళ్తున్నాం మనం ఇప్పుడైతే. మా ఊరు కొంతమంది తెలుసు ఆల్రెడీ, మన ఊరు ఆల్రెడీ కొంతమంది తెలుసు కదా, అందుకని మ్యాక్సిమం అలా చూపిద్దాం. వానొత్తన్నా తీయాలి వీడియో. తిరిగి అయితే వెళ్ళిపోతున్నాను నేను మళ్ళీ. సరే పోన్లే. ఇప్పుడైతే మెయిన్ రోడ్లోకి ఎంటర్ అవుతున్నాం మనం. మన కంట్రోల్స్ అన్ని లెఫ్ట్ హ్యాండ్లో ఏడిసినాయా. నేను బాగా రూల్స్ని అయితే ఉల్లంఘిస్తా, ఎందుకంటే లెఫ్ట్లో వెళ్ళాల్సిన రైట్లోకి అయితే వస్తాను నేను. నేను ఇటు పోతాను రా స్వామి. నాకు మనం వచ్చిన రూట్లోనే మళ్ళీ వచ్చాం మనం. మన ఊర్లో అయితే హాస్పిటల్ చూపిస్తాం మనం.
చెప్పా కదా రోడ్డు బ్లాక్ అయింది, బ్లాక్లో ఉందని. సో ఇప్పుడైతే మనం ఆ బ్లాక్ని దాటించుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడ నుంచి వీడియో అయితే ఆపాలి నేను, లేకపోతే ఇంకా దాటించలేను. ఎందుకంటే చాలా బొసక బొసకగా ఉంది. మా సిద్ధు బ్రోని పిలుద్దాం, ఉండండి, మా సిద్ధు బ్రోని పిలుద్దాం.
ఆటో వస్తుంది.
ప్రస్తుతానికైతే ఆటో వస్తుంది ఎదురుకుండా. మా సిద్ధు బ్రో వాళ్ళ ఇంటికి వచ్చాం. మా బ్రదరు, నేను వీళ్ళ సిస్టర్తో ఆడుకుంటూ ఉంటాను. ఈ బ్రోతో కూడా ఆడుకుంటా ఉంటా. ఈ బ్రోకి కొంచెం స్కై వారియర్స్ అంటే చాలా ఇష్టం.
ఆటో ఉంది.
ఓకే బాయ్ బ్రో, సాయంత్రం కలుద్దాం, టాటా. మనమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. మా సిద్ధు బ్రో కలిసేసాం కదా, ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇంకా మనం చాలా విషయాలు అయితే మాట్లాడుకోవాలి. ఇక్కడ మీకు ఈ జనార్దన స్వామి గుడి ఉంది కదా, దీన్ని అయితే నేను సాయంత్రం చూపిస్తా. ఓకే కదా మీకు, దాన్ని మనం అయితే సాయంత్రం అయితే మాట్లాడుకుందాం దాని గురించి. ఎందుకంటే గుళ్ళో పనులు జరుగుతున్నాయి, మీకు పనులు జరుగుతుంది చూపించలే కదా, పనులు జరుగుతున్నాయి గుళ్ళో అయితే. అంటే దగ్గరలో చెప్పా కదా 11వ తారీఖు కళ్యాణం అని, అందుకని ఇప్పుడైతే దాన్ని సాఫ్ట్గా చేసి పనులు చేస్తున్నారు. అందుకని మనం ఏం చేయాలంటే చూపిస్తా. అక్కడ మన శత్రువులు ఉన్నారు, ఇక్కడైతే వెళ్దాం ఇప్పుడు మనం. సాయంత్రం అయితే పనులు జరిగా చూద్దాం దాన్ని మొత్తం. అక్కడ మొత్తం అయితే బుసక పోసున్నారు. మీకు సరిగ్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను, మీకు సరిగ్గా కనిపించింది. సో ఇంక మనం ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. మనం ఇక్కడ నుంచి తొక్కుకుంటూ వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాం మనం. అదే అనమాట మన ఇల్లు. అక్కడికి వెళ్ళాక ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. మనమైతే ఇంటికి వచ్చేసాం. కింద మీద పడైతే ఇంటికైతే చేరాం. కాసేపు పొలంకి వెళ్దాం. నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, do share, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. టాటా.